హలో అండి, నేను మీ Sarala S D vlogs and S D plants. ఇదేంటనుకుంటున్నారు? పుదీనా ఆల్రెడీ కొమ్మలతో ప్రాపగేట్ చేసి త్రీ ఫోర్ టైమ్స్ హార్వెస్ట్ చేసిన తర్వాత ఇప్పుడు ఎందుకు చూపిస్తున్నానంటే, అదే కొమ్మలు నాటిన టైంలో ఇదిగోండి చేమంతి ఆకుల్ని కూడా నాటానమాట. మీకు అప్పుడు వీడియోలో నేను ఎప్పుడు పెట్టానో వీడియో అది కూడా గుర్తులేదు నాకు. ఎందుకంటే ఈ టెర్రస్ గార్డెన్ క్లీనింగ్ అని, తర్వాత చేమంతిల సీజను జనవరి కూడా వచ్చేసింది. నేను ఏ సెప్టెంబర్లోనో అక్టోబర్లోనో పెట్టి ఉంటాను. వాటిని అయితే మర్చిపోవడం జరిగింది. ఈ కుండీ కూడా పగిలిపోయింది చూడండి. లాస్ట్ టైం సర్దిన అతను, అంటే టెర్రస్ గార్డెన్ క్లీన్ చేసిన అతను ఎప్పుడూ వచ్చి చేసేవాడు అనమాట. ఈసారి ఆయన వల్లే కొంచెం మాకు చాలా లేట్ అయిపోయింది. అంటే జూన్ జూలై నుంచి అడుగుతూ ఉంటే రావట్లేదు. సరే అని వేరే అతన్ని పిలిపించుకొని చేయించుకున్నాం అనమాట. ఈ పుదీనా కొమ్మల్ని పెట్టినప్పుడే చామంతి ఆకులతో కూడా ప్రయోగం చేద్దామని చెప్పేసి పెట్టాను. వీడియో చూసిన వాళ్ళకైతే ఖచ్చితంగా గుర్తుండే ఉంటుంది. ఈ ఆకులు ఇంత బలంగా వచ్చాయంటే నేను కరెక్ట్ సీజన్లో వాటిని తీసి వేరే పాట్లలో పెట్టి ఉంటే ఈ పాటికి నాకు మొక్కలుగా దర్శనమిచ్చాయి. కానీ నేను మర్చిపోయానండి వాస్తవంగా. ఇదిగో చూడండి వేర్లు ఎంత బలంగా ఉన్నాయో, ఆకు చూడండి ఎలా తయారైందో. ఇట్లా దాదాపు ఆరు ఆకుల్ని, కొంచెం బలమైన ఆకుల్ని, ఆ సాయిల్ బాగుంది కదా అని చెప్పేసి నాటాను. కానీ వాటి మీద ఇంత వేర్లు వస్తాయి అన్న నమ్మకం అయితే నాకు లేదనమాట. మొత్తానికి ఏదైతే ఏమి ఆరు ఆకులు నాటితే నా నిర్లక్ష్యం వల్ల అవి రావడం అయితే జరిగింది. కానీ నేనే ఎక్కడో మిస్టేక్ చేసి ఉంటా. ఎందుకంటే ఎప్పటికప్పుడు ఇదిగో ఈ కలుపు మొక్కల్ని పీకేస్తూ ఉంటాం కదా, వాటితో పాటు లాగేసి ఉంటానని అనుకుంటున్నా. ఇదిగో చూడండి వేర్లు చూడండి ఎంత బలంగా వచ్చాయో. ఇది ఫస్ట్ తీసింది, అది తర్వాత అలా నాలుగైతే వచ్చాయండి. ఈ నాలుగిటిని మాత్రం వేరే కుండీ రెడీగా ఉంది, చిన్న పాట్లో పెట్టి పెట్టుకుంటున్నా. మొత్తానికి చామంతి ఆకులకు కూడా వేర్లు వచ్చాయని నేను ప్రయోగం చేశాను. ఆల్రెడీ చాలామంది ఇసుకలు పెడితే వస్తున్నాయి, చూస్తున్నాము. కరెక్ట్ సీజన్లో పెట్టుకుంటే ఈ పాటికి నేను కూడా వాటిని మొక్కలుగా తయారు చేస్తుండే. ఇంత చిన్న కుండీలో త్రీ ఫోర్ టైమ్స్ హార్వెస్ట్ చేసినా కూడా ఆకుల్ని నిర్లక్ష్యం చేశానంటే నాకు నిజంగా గుర్తులేదండి. ఎందుకో వాటర్ ఇది వదిలినట్టు మెసేజ్ వచ్చిందనమాట. అందుకని చెప్పేసి నేను పైకి వెళ్ళాను. అయితే మార్నింగ్ టైంలో కొంచెం వీడియోస్ చేసుకుందామని చెప్పేసి వెళ్తాను. అలాగే వీడియో తీసుకుంటూ మీతో మాట్లాడుతున్నా. ఇదండి విషయం. చూడండి వేర్లు ఎంత బలంగా వచ్చాయో. వీటిని ఈ నాలుగు మరియు ఇప్పటికే జనవరిలో ఎండలు చురుక్కుమంటున్నాయి. జనవరి వీక్ ఇంకా లాస్ట్ వీక్ కదా, ఇప్పుడు వీటిని చూస్తాను వస్తాయా రావా. మొత్తానికి ఆకులతో నేను చేసిన ప్రయోగం అయితే ఫలించిందని మాత్రం చెప్పగలను. ఇది నల్ల నల్లగా ఉంది సాయిల్ అని ఏందనుకుంటున్నారా? ఇది ఇంటి ముందు ఆకుల్ని తగలబెట్టినప్పుడు నేను అంటే మున్సిపల్ వాళ్ళు ఊడ్చేసి క్లీన్ చేసేసితే నేను ఆకుల్ని పడేయొద్దమ్మా, అక్కడే కాలబెట్టండి, నాకు బూడిద అవసరం అని చెప్తే మా ఇంటి ముందున్న చెట్ల ఆకులు ఇవన్నీ ఉంటాయి కదా, వాటిని తగలబెట్టినప్పుడు అది బూడిద మిక్స్ చేసుకున్నాను అనమాట. వేపపిండి, ఎర్రమట్టి, ఇసుక, తర్వాత కిచెన్ కంపోస్టు ఇవన్నీ చేసుకుని పెట్టుకున్నాను. మరి ఈ జనవరి లాస్ట్ వీక్లో ఈ చేసిన ఈ ప్రయోగం మరి ఎంతవరకు సక్సెస్ అవుతుందో. ఆకులకైతే వేర్లు అయితే వచ్చాయి, చెట్లు వస్తాయా రావా, చెట్లుగా ఎప్పుడు తయారవుతాయో నాకైతే తెలియదు. మరి చూడండి పిల్లుల పని అన్నమాట ఇది. అంతా మిక్స్ చేసుకున్న తర్వాత ఇదిగో చూడండి ఎట్లా పిల్లులు ఎలా తవ్వుతున్నాయో. ఎందుకంటే వాటికి పాలు పోసి అన్నం పెట్టి అన్నీ చేస్తే ఈ పందికొక్కులు తర్వాత పిల్లులు పైన తిరుగుతూ ఉంటాయి అన్నమాట టెర్రస్ మీద. ఇంకా అది నేనే క్లీన్ చేసుకుంటూ ఉన్నాను. వీటిని ఎత్తి పెట్టేసి వాటర్ పోసేసి కొద్దిగా దాని మీద వెయిట్ పెట్టి పెడితే అప్పుడు నాకు కొంచెం వాటి నుంచి బెడద తప్పుతుంది. ఎందుకంటే కొద్దిగా చల్లగా ఉంది కదా, అన్నీ కవర్లలో పెట్టేసుకుంటే మళ్ళీ కవర్లు నేనే క్లీన్ చేయించాలి అని చెప్పేసి ఈ పని చేశాను. మొత్తానికి పిల్లలు నాకు మళ్ళీ పనులు పెడుతున్నాయి, ఏం చేస్తాం, తప్పదు. మొత్తం చుట్టూ ఓపెన్ ప్లేస్ కాబట్టి అవి వస్తూ ఉంటాయి, తిరుగుతూ ఉంటాయి. మొత్తానికైతే ఈ ఆకులనైతే ఇట్లా మళ్ళీ రీపాట్ చేసి పెట్టి పైన కవర్ అయితే పెట్టేశానండి. ఈ కనిపించే ఈ చేమంతులు చెన్నై నుంచి తీసుకొచ్చిన మొక్క. ఫుల్ హార్వెస్ట్ అయితే చేసేసాము. మొత్తానికి ఇదిగో చెట్లు బోడిగా కనిపిస్తున్నాయి కదా, కింద పిలకలు కూడా వచ్చేసాయి చూడండి. వీటిని నిండా బ్లూమింగ్ వచ్చేసాయి అన్నమాట. ఏదండి వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.